హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసామని చెప్పేసి ఇల్లు అయితే కట్టడం అయితే చూపించాను కదా చూపించాను కదా ఇంకైతే ఈరోజు తోటలోకి అయితే వచ్చాను. ఇదిగోండి మా తమలపాకుల తోట అయితే ఇది. చూసారా తమలపాకులు అయితే ఎలా ఉన్నాయో? ఇదిగోండి ఈ తమలపాకు తోట చుట్టూరు పసుపు అయితే వేసుకున్నాము. పసుపు అయితే చూపిస్తాను. కొంచెం మేర అయితే వచ్చేసింది అవతల పొలంలోని, అలాగే మన పొలంలోని కూడా తయారైందండి. అదైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి పసుపు. ఈ లైన్ గట్టంచున ఈ లైను గట్టంచున అయితే పసుపు వేసుకొని వెళ్ళారు. ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడే వస్తుంది చూడండి. ఇక్కడ పసుపు కనిపిస్తుందా ఏండి?
కనబడుతుంది.
ఇదిగోండి పసుపు ఇంకా తయారవ్వలేదండి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ కూడా పసుపు అయితే తయారైన తర్వాత మొత్తం అయితే తవ్వేసుకుంటాం. ప్రస్తుతానికి పక్కన ఇదివరకు చేసిన దాంట్లోనైతే తయారైపోయింది. అక్కడైతే కొంచెం తవ్వుకొని మా ఇంట్లో వరకు అయితే పసుపు అయితే తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఇంకైతే పసుపు తీసుకుందాం. తీయడం ఎలాగో చూపిస్తాను, నడిచేసేయండి. ఇదిగోండి పసుపు తవ్వడానికైతే నేనైతే ఈ పలుగైతే తెచ్చేసుకున్నాను. ఇంకా ఇదంతా శుభ్రం చేసేసారు. పసుపు ఎక్కడుందనేది కొంచెం అంతకు తెలియట్లేదు, నెతికి తవ్వుతాను, రండి మీరు కూడా. ఇదిగోండి ఇక్కడైతే ఉందండి కొంచెం. ఇక్కడైతే ఫస్ట్ తవ్వుతాను, ఇటు చూపించు. ఇక్కడైతే ఉందండి కొంచెం, ముందు ఇక్కడైతే తవ్వుతాను, తర్వాత ఈ లైన్ మొత్తం చూసుకొని వెళ్తాను. ఇదిగో దగ్గర ఇదిగోండి పసుపు.
గట్టిగా పొడివే.
గట్టిగా పొడిస్తే దుంప ముక్క అయిపోతుంది.
అసలు దుంప, పెట్టిన దుంప ఇది. ఇదిగోండి, మాకు ఒక్క చెట్టుకైతే ఇంతైతే వచ్చింది. ఇదైతే అసలు దుంప, మనం పెట్టిన దుంప ఇది. ఇది పక్కన వేర్లుకి వచ్చిన దుంపలు. ఇదిగోండి పసుపు చూసారా? పట్టుకున్నానా?
అత్తిగల.
నా వల్ల అయితే అవ్వట్లేదని మా వారైతే తీస్తున్నారు.
ఇది
అదిగో నాకు అలా లోడడం రాలా, గట్టిగా ఉందా యారిపోయి నేల. అదిగోండి అసలు ఎంత వచ్చిందో చూడ. ఒక్క చెట్టుకి పక్కన పెట్టు. ఇదిగో ఇక్కడ కూడా రావట్లా, లోపలికి ఉంది. ఏయ్
ఇవి పేర్లు.
ఇది తోట వదిలేశారు కదా, అంతగా అయిపోయింది కదా తమలపాకు. లేకపోతే ఇంకా ఊరును లావుగా. ఒక్కొక్క దుంప ఏమో బాగా లావుగా వచ్చింది, ఒక్కొక్కటేమో సన్నగా ఉంది. ఇదిగోండి, ఇది కూడా అదే. ఇదిగో పసుపు
రెడీ. అదిగో.
చింతల్లే. ఇదిగోండి ఈ మొత్తం అదే పసుపు. అంటే మనకి చెట్లు ఉంటే బాగా కనిపించును చెట్టు. ఇది అసలు దుంప. ఇదిగోండి పసుపు. ఇదిగో ఇదిగో వద్దులేండి, పద పద, టైం అయిపోతుంది పద.
ఇదిగోండి, ఇది అసలు దుంప. లోపలికైతే దుంపలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఓహో, దీనికి పెద్దవి ఉన్నాయండి. ఆయన తవ్వే లోపల నేనైతే చేత్తోటి తీసా. అసలు దుంప తీ, పెద్ద దుంప అది మెయిన్. ఇది పచ్చి పసుపు బాగుంటుంది కదా. అక్కడ మిగతా అన్నీ తవ్వుకొని లాస్ట్లో ఎంత వచ్చింది అనేది నేను చూపిస్తానండి. పసుపు తయారు చేసే విధానం కూడా చూపిస్తాను. అసలు ఎంత వచ్చిందో చూడాలి ముందు.
తల్లి.
ఊరు నుంచి అయితే వచ్చేసాం కదా. వచ్చేటప్పుడు పసుపు అయితే తీస్తున్నానని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇంత పసుపు అయితే తీసుకున్నాను చూడండి. ఈ డబరా నిండా వచ్చింది పసుపు. మొత్తం పసుపు కొమ్మలేను. మనకు చూడడానికి సేమ్ అల్లంలా ఉన్నాయి, కానీ పసుపు కొమ్మలండి ఇవి. ఇదిగోండి పెద్ద పెద్దవి. ఇంకా చాలా ఉందండి తవ్వాల్సింది. ఇంకా మాకైతే టైం అయిపోతుందని చెప్పేసి మేమైతే వచ్చేసాము. మాకు సరిపడినంత అయితే తవ్వుకున్నాము. మిగతాది కూడా ఈసారి వెళ్ళినప్పుడు అయితే ట్రై చేస్తాను తవ్వడానికైతే. చూడండి ఎలా ఉందో, చక్కగా ఉంది పసుపు అయితే. బాగా ఊరిందండి నల్ల నేల వల్ల. ఇదిగోండి సేమ్ అల్లం లాగా ఉంది మనకి. ఇంతైతే కోసామండి. దీంట్లోని అసలు దుంప ఉంటుంది కదా మెయిన్ మనం పెట్టిన పెట్టిన దుంప, ఇవైతే పక్కకు తీసేసుకుంటున్నాను. ఇవి నేను పచ్చి పసుపు అయితే ఆడిస్తానండి, కూరలో కాకోకుండా పచ్చి పసుపు ఆడించుకున్నామంటే అప్పుడప్పుడు మొహానికి రాసుకోవడానికి కానీ దేనికైనా సరే చక్కగా ఉపయోగపడిద్ది. ఇదైతే నేను పచ్చి పసుపు కోసం పక్కన పెట్టేసేసుకుంటున్నాను. అలాగే ఇంకొక నాలుగైదు దుంపలు పక్కకు తీసేసి నేను కుండీలో అయితే పెట్టుకుంటాను ఇంటి పైన. ఇప్పుడు ఇవి అసలు దుంపాను ఇవి సపరేట్ చేసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకుంటాను. అలాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇదిగోండి, ఇవి ఎండడానికి కొంచెం టైం పట్టిద్ది. ఇదిగోండి ఇవన్నీ మామూలు పసుపు కొమ్ములు. ఇదైతే దుంప కొమ్ము లాస్ట్ది, మనం అసలు మొదలు వేసిన దుంప అయితే ఇవి. ఇవైతే నేను పచ్చి పసుపు కింద అయితే ఆడించుకుంటాను. ఒక్క కొంచెమైనా వచ్చింది కదా, ఇవి ఆడిస్తాను అలాగా. ఇవైతే మామూలుగా కూరలో పసుపు కోసం అయితే ఇవి ఆడిస్తాను. ఇంక ఇవైతే ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకొని అప్పుడైతే ఉడకపెట్టడం మొదలు పెట్టేస్తా. ముందైతే శుభ్రంగా కడుక్కోవాలి. అక్కడక్కడ మట్టి ఉంది కొంచెం, ఇదిగోండి ఈ మట్టి అంతా పోయేలాగా ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టి ఇంకప్పుడైతే కడిగేస్తా.
ఒకసారి ఆల్రెడీ నేను తెచ్చేటప్పుడే పొలంలోనే మా తోటకి నీళ్లు పెడితే అక్కడ కడిగేశానండి మట్టి. మళ్ళీ కొంచెం దుమ్ము అనేది ఉంటుంది, ఇసుక అనేది తగిలిద్దని మళ్ళీ ఒకసారి అయితే నేను కడుగుతున్నాను. ఆల్రెడీ దీనికి మట్టి అంతా మ్యాక్సిమం పోయింది చాలా వరకు. ఇంకొకసారి కడిగితే దుమ్ము ఆకులు ఏమైనా ఉన్నా చూడండి ఎంత వచ్చిందో. ఇదిగోండి ఆకులు అవి అలా పెట్టేసి ఉంచాను కదా, అది అలా ఒకసారి కడిగి నీట్గా కడుక్కున్నామంటే మనకి ఇసుక అనేది తగలదు. కడిగేసిన తర్వాత నీళ్ళు అయితే పడుతున్నానండి ఇంక ఉడకబెట్టడానికి. దీంట్లోని పేడ కూడా వేసి ఉడకబెడతారంటండి, ఎందుకంటే షాపులోళ్ళు మనకి స్టోర్ చేయడానికి అంటే పురుగు ఏమీ పట్టుకోకుండా ఉండడానికి పేడ అనేది వేసి పసుపు కొమ్ముల్ని పచ్చివి ఉడకబెడతారంట. అందువల్ల ఏంటంటే మనం ఇంట్లో వాడేటప్పుడు కూడా పురుగు పట్టుకోకుండా నిలవ ఉంటుంది స్టాకు. మన ఇంట్లో వరకే కదా, అది దగ్గర దగ్గర ఎండేటప్పటికి క్వాంటిటీ అనేది తగ్గిపోయింది కాబట్టి పిండి పట్టించేటప్పటికి మనకెంత ఒక కేజీ అలా వచ్చిద్దేమో చూడాలి. ఇంకా దానికి ఎందుకని చెప్పేసి నేనైతే పేడ వేసి అయితే ఉడకబెట్టట్లేదు, ఉట్టివే ఉడకబెడుతున్నా. ఇదిగోండి ఇంకా చక్కగా ఉడకబెట్టేసేసుకున్నాం. స్టవ్ అయితే వెలిగించేసేసుకొని ఇవైతే పెట్టేసుకుంటున్నా. చక్కగా ఉడకాలి, ఎంత లేదన్నా ఒక ఇరవై నిమిషాల పాటు అయితే ఉడకాలండి. ఉడికిన తర్వాత చూపిస్తాను ఒకసారి ఎలా ఉంది ఏంటనేది. ఇదిగోండి పసుపు అయితే పెట్టి దగ్గర దగ్గర ఇరవై నిమిషాల పైన అయితే అయిపోతుంది. చూడండి చక్కగా అయితే ఉడికిపోయినాయి మొత్తం. అయితే ఇప్పుడు మనం చక్కగా ఈ దబర్లోకి అయితే తీసేసుకుంటాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా.
ఒకరోజు తర్వాత చూడండి ఎన్ని ముక్కలు అయితే అయినాయో. ఉడికినప్పుడు మనం కడిగినప్పుడు ఎన్నోలాగా అనిపించినాయి, అవి ఆరేటప్పటికి సగం అంత అయినాయి. చూసారు ఎన్ని అయినాయో. నేను కొమ్ములు కొమ్ములుగా ఎండ పెడదాం అనుకున్నానండి, పసుపు కొమ్ముల్లాగే, కానీ టైం ఎక్కువ పట్టిద్దని చెప్పేసి ముక్కలు అయితే కట్ చేసాను. కట్ చేసి చక్కగా ఇలా అయితే ఎండ అయితే పెట్టేసేసుకున్నాను. చూడాలి ఇవి మొత్తం ఎన్ని రోజులకి ఆరుతాయో చూసి పిండి అయితే పట్టించేసేసిన తర్వాత, పసుపు అయితే పట్టించిన తర్వాత నేనైతే చూపిస్తానండి ఎంత పసుపు అనేది వచ్చిందని చెప్పేసి. ఎండ అయితే భయంకరంగా ఉంది కాబట్టి నాకు తెలిసి ఒక రెండు రోజుల్లో ఆరిపోవచ్చండి, సగం ఆరినాయి కాబట్టి.
పసుపు మొత్తం ఉడికిచ్చి ఎండపెట్టని చూపించాను కదా, మొత్తం ఎండిపోయిన తర్వాత బాగా గట్టిగా అయిపోయిన తర్వాత మనకైతే ఇన్ని అయితే వచ్చినాయండి. దగ్గర దగ్గర ఇవైతే ఒక కేజీ కంటే కొంచెం అయితే తక్కువ ఉంటాయి అంతేను వెయిట్లోని, అంతేనండి. ఈ మనం ఉడికించక ముందేమో పచ్చిగా ఉన్నప్పుడేమో ఒక ఐదు కేజీలు ఇన్ని ఉన్నట్టున్నాయి. ఎండిన తర్వాత బాగా డ్రై అయిపోయిన తర్వాత మనకు ఒక కేజీ కంటే కొంచెం తక్కువ, దగ్గర దగ్గర కేజీ ఉంటాయి. ఇవైతే వచ్చినాయండి. చూడండి ఎంత గట్టిగా అయితే ఉడి ఎండిపోయినాయో బాగా. చూడండి సౌండ్ ఒకసారి టక్ టక్ అని అసలు బాగా ఎండిపోయినాయి. ఇదిగోండి అసలు ఎంత గట్టిగా అయితే ఎండిపోయినాయోనో, అసలు ఎంత సౌండ్ వస్తున్నాయోనండి ఎరుపుతుంటే, బాగా ఎండిపోయినాయి. ఇంకైతే ఇవైతే నేను మిక్సీకి వేద్దాం అనుకున్నాను, కానీ మిక్సీ కంటే కూడా పిండి మరలో పట్టించేసేయమని చెప్పేసి మా వారు అయితే అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి మర దగ్గరికి తీసుకెళ్ళి పిండి పట్టించేసేసి, అదే పసుపు పట్టించేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది నేనైతే చూపిస్తాను. కలర్ ఎలా ఉంది, అలాగే ఎంత వచ్చింది క్వాంటిటీ అనేది నేనైతే చూపిస్తానండి. ఇంకైతే పిండి మారి దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతున్నా పసుపు ఆడిచ్చేయడానికి. Pasupu komulu మొత్తం ఆడిచ్చిన తర్వాత ఇదిగోండి నాకైతే ఎంత పసుపు అయితే వచ్చింది. ఇదిగోండి మొత్తం చూసారా ఎంత. ఇదేంటంటే కొంచెం నాకు కారంలో పట్టాడండి, విడిగా పసుపు విడిగా పట్టలేదు, కారం ఆడతారు కదా అదే మిల్లులోనైతే వేసాడు, కారం ఆడిచ్చే దాంట్లోనే వేసాడు. నాకు ఎక్కువ కారం ఘాటు అయితే వస్తుంది, ఎందుకంటే దాంట్లో వేసాడు కాబట్టి. మూత తీసినా కానీ కొంచెం అలా వస్తుంది నాకైతే. చూడండి మనకి న్యాచురల్గా మనం తయారు చేసుకున్నటువంటి, మన చేతులతో మనం తయారు చేసుకున్నటువంటి పసుపు అయితే ఇంత అయితే నాకు వచ్చింది. దగ్గర దగ్గర కేజీ నేను దీంట్లో తీసుకున్నాను. అలాగే ఇంట్లోకి వాడుకోవడానికి ఇదైతే పక్కన పెట్టేస్తానండి, పద్దాకలా పట్టుకోకోకుండా పక్కనైతే పెట్టేస్తాను. ఒక చిన్న డబ్బాలోకి అయితే తీసుకుంటాను. ఇదిగోండి చిన్న డబ్బాలోకి అయితే నిండా అయితే తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ పసుపు కొంచెం కొంచెంగా దీంట్లో వేసుకొని కూరలోకి అయితే వాడుకుంటాను. ఇది మనకి మిక్సీ పిండి పట్టేటప్పుడు కారం దాంట్లో వేసేటప్పుడు కారం దాంట్లో వేసాడు కాబట్టి మొహానికి రాసుకోవడానికి కానివ్వండి దానికి పనికిరాదు. నా దగ్గర పచ్చి పచ్చివి పసుపు కొమ్ములు దుంప కొమ్ములు అయితే ఉంచేసాను కదా, అవి అవి నేను మిక్సీలో వేసుకొని నేను ఇంట్లోకి అయితే వాడుకుంటాను. మన పూజకు కానివ్వండి, మొహానికి, దానికి ఏ దానికైనా సరే అవి వాడతాను. నాకైతే టోటల్గా ఒక కేజీ కంటే కొంచెం ఇంచుమించు కేజీ పసుపు అయితే నాకు ఇది అయితే వచ్చింది. ఇంతేనండి.
ఏదో కొంచెమైనా సరే మన చేతులతో మనం చేసుకుంటే ఒక సంతోషం, ఆ తృప్తి అనేది వేరు కాబట్టి మీతోటైతే షేర్ చేస్తున్నాను. మీకు కనుక ఖచ్చితంగా దొరికినట్లయితే పసుపు కొమ్ములు చక్కగా తయారు చేసుకొని ఇంట్లో అయితే వాడుకోండి. ఇంతేనండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇచ్చేసేయండి. బాయ్.